ఓటు ఎంతో విలువైనది. ఓటు హక్కును ఎవరికి భయపడకుండా ప్రజలు స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని దుబ్బాక సిఐ శ్రీనివాస్ తెలిపారు. siddipet జిల్లా దుబ్బాకలో సిఐ శ్రీనివాస్, ఎస్ ఐ గంగరాజు ఆధ్వర్యంలో స్పెషల్ బ్రాంచ్ బెటాలియన్తో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ శ్రీనివాస్ పేర్కొన్నారు. రాజకీయ పార్టీలు ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే తప్పనిసరిగా ఆర్ఓ ద్వారా పర్మిషన్ తీసుకోవాలని అన్నారు. లేని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ఈ రాబోయే పార్లమెంట్ elections దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ ఫోర్సు మన దగ్గరికి పెద్ద మొత్తంలో బందోబస్తుకు వచ్చారు. వారితో ఈరోజు మనం ఈ రోడ్ మార్చ్ దుబ్బాక టౌన్లో చేయడం జరిగింది. ఎవరు కూడా ఎటువంటి భయభ్రాంతులకు లోను కాకుండా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఆ విషయంలో లా అండ్ ఆర్డర్ విషయంలో మేము అంటే గట్టిగా ఉంటాము. బందోబస్తు కూడా మన దగ్గరికి పెద్ద మొత్తంలో వచ్చింది. ఎవరైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేసినట్లయితే వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ముఖ్యంగా ఈ పొలిటికల్ పార్టీస్కి కూడా చెప్పేది ఏంటంటే, ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఈ ర్యాలీలు, ధర్నాలు, ఏదైనా ప్రొటెస్ట్ చేసినట్లయితే ఆర్ఓ గారితో పర్మిషన్ తీసుకొని లీగల్గా చేసుకోగలరు. ఒకవేళ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఆ పొలిటికల్ పార్టీస్ మీద కూడా కేసులు రిజిస్టర్ అవుతాయి. ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందుకు ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ మేము గట్టిగా ఉంటాము. మీకు కూడా ఎలక్షన్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటాయి మా దృష్టికి తీసుకొచ్చి కంప్లైంట్ చేసినట్లయితే కేసులు రిజిస్టర్ రిజిస్టర్ చేసి తప్పకుండా లీగల్ యాక్షన్ తీసుకుంటాము. పబ్లిక్ కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ సహకరించాలని కోరుతూ thank you thank you very much.